రేపల్లె నియోజకవర్గం కూటమి అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ అధిక మెజారిటీతో గెలిచి రెవెన్యూ మరియు స్టాంపు శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా రేపల్లెలో అడుగు పెట్టడంతో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరులతో ఆయన మాట్లాడారు. రేపల్లె ప్రజలు మూడోసారి ఘన విజయం అందించారని తెలుగుదేశం పార్టీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఏ కష్టం వచ్చినా ఆదుకుంటారని భరోసా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాసిరకమైన పాలసీలు తీసుకువచ్చి పేదవాడి వెన్ను విరిచారని, ప్రతి ఒక్క అధికారితో మాట్లాడి ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉంటారని, మెరుగైన పరిపాలన అందిస్తానని తెలిపారు.
సంతోషం. ఏదైతే మా కుటుంబ సభ్యులైనటువంటి రేపల్లె నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నిన్న ఇవాళ కలుసుకోవటం, ఎందుకంటే ఒక అద్భుతమైన గెలుపు, హ్యాట్రిక్గా మూడోసారి మొన్న జరిగిన ఎన్నికల్లో 40,000 పైచిలకు మెజార్టీ ఇచ్చి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించడం. దానికంటే ముందు 2019లో రాష్ట్రం అంతా ఓడిపోయినప్పటికి కూడా 23 సీట్ల తెలుగుదేశం వచ్చినప్పుడు కూడా మంచి మెజార్టీతో ఆ రోజు గెలిపించడం, నా మీద నమ్మకం పెట్టడం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ మళ్ళా హయాంలోకి వస్తుంది, ప్రభుత్వంలోకి వస్తే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి మళ్ళా ఏదైతే కుంటపడిందో 2019లో అది మళ్ళా పునర్నిర్మాణం చేయగలం, మళ్ళా ముందుకు తీసుకెళ్ళే లక్ష్యంతో ఎప్పుడు నా వెంటే ఉంటూ ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల శ్రేయస్సు కోసం ఉన్నటువంటి మా తెలుగుదేశం కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మనం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత, ఎప్పుడు ఊహించినటువంటి బాధ్యత, రెవెన్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అనేది ఈ రాష్ట్రం క్యాబినెట్లో రెండో మూడో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అంటే మనం చూసాం ఈ రాష్ట్రంలో ఎన్నో రెవెన్యూ పాలసీస్ మారటం. మద్రాస్ రిజీమ్ ఉన్నప్పుడు, ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో నిజాం పరిపాలన ఉన్నప్పుడు, ఇంటిగ్రేషన్ ఆఫ్ స్టేట్ అయినప్పుడు పాలసీలు మార్పు, దాని తర్వాత 73 ROR act, దాని తర్వాత ముఖ్యంగా 2014 బైఫర్కేషన్ యాక్ట్, ఇవన్నీ కూడా సక్రమంగా అమలు చేయాలన్న లక్ష్యంతోనే ప్రభుత్వాలు పనిచేశాయి. కానీ మొన్న 5 సంవత్సరాల్లో 2019 జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందో పేద బడుగు బలహీన వర్గాల అందరికీ అన్యాయం జరిగే విధంగా పాలసీలు తెచ్చి కేవలం వాళ్ళ అనుయాయులందరినీ కూడా బలపరిచే విధంగా చేశారని చాలా ఆరోపణలు ఉన్నాయి. వాటిపైన తప్పకుండా అధ్యయనం చేసి పాలసీలు మార్పుకి కారణం, అమలు తీరు, ఇవన్నీ కూడా ఆఫీసర్స్తో కూడా ఈరోజు మధ్యాహ్నం 3ంటికి కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా అధ్యయనం చేసి ఏదైతే పేదల హక్కు పూర్తిగా వారు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఏదైతే రీసర్వే అని చెప్పేసి కూడా ఎంతోమంది పేదలకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా పేదలు ఎంతోమంది రిప్రజెంటేషన్స్ ఈ 4 రోజులు చాలామంది కూడా ఇవ్వడం జరిగింది. వాటిపైన కూడా అధ్యయనం తప్పకుండా మెరుగైన పాలన ఇవ్వాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ పరిపాలించే రాబోయే రోజుల్లో ఒక సువర్ణ అధ్యాయంగా, ఎందుకంటే రాష్ట్రంలో రాజధానితో నిర్మాణంతో పాటు పలు అభివృద్ధి పనులన్నీ ఏదైతే కుంటపడినాయి అన్నీ కూడా సత్వరంగా పూర్తి చేసి ఒక మంచి హిస్టరీలో అంటే చరిత్రలోనే నిలిచిపోయే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కాబోతా ఉన్నారు. కాబట్టి వారి క్యాబినెట్లో నాకు స్థానం కలపడం, అది కూడా మన రేపల్లె నుంచి నేను ప్రాతినిధ్యం వహించడం మన రేపల్లె కుటుంబ సభ్యులందరూ కూడా చాలా హర్షణీయం. తప్పకుండా నా గొంతులో ఉన్నంత వరకు కూడా రేపల్లె అభివృద్ధి కోసం నేను చేయగలిగింది పూర్తిగా చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
కార్మికులను ఇబ్బంది పెట్టిన ఏ ప్రభుత్వం మనుగడ సాధించలేదని, గత ప్రభుత్వంలో అసంఘటిత కార్మికులు వేధించినందుకు ప్రజలు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పారని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల శామ్యూల్ తెలిపారు. చీరాలలోని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఏఐటీయూసీ చీరాల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకులు మేడ వెంకట్రావు, బత్తుల శామ్యూలు మాట్లాడారు. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు మాని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని తెలిపారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ గౌరవ అధ్యక్షులు Sriman Narayana, AP municipal workers union రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోటిదాసు, ఏఐబీఈఓ నాయకులు జి బ్రహ్మయ్య, ఏఐటీయూసీ కోశాధికారి రామేశ్వరం కుమార్, కమిటీ సభ్యులు సురడా శాంతి, ఎన్ అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం కార్మిక వర్గం మీద అనేక రకాల దాడులు చేసి అసంఘటిత కార్మిక వర్గాన్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి చాలీ చాలని జీతభత్యాలు ఇస్తూ వారికి సరైన రక్షణ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం వారు చేసినటువంటి ఏదైతే కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరిపారో అందువల్లనే వాళ్ళని ఓడించి ప్రజలు నూతనంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడం జరిగింది.
ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ కలిసి రాష్ట్ర ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటే ఏఐటీసీ జిల్లా కార్యదర్శిగా నేను వారికి సూచన చేయదలుచుకున్నా. ఈ రాష్ట్రంలో ఏదైతే కార్మిక వర్గం తీవ్రంగా నష్టం జరుగుతూ ఉందో, అసంఘటిత కార్మిక వర్గం ఏదైతే కార్మిక వర్గానికి మరి పూర్తి ప్రయోజనాలు అందే విధంగా చేయాలని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలో విపరీతంగా పెరిగినాయి కాబట్టి జీతభత్యాలు, అలవెన్సులు పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. మరి అసంఘటిత కార్మిక వర్గం, అంతేకాకుండా స్కూల్ ఆయాలు వారికి ఇచ్చేటటువంటి 6,000 ఎటువంటి దేనికి చాలనటువంటి పరిస్థితులు. ఇవాళ అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళకి జీతాలు జూలై నుంచి పెంచాల్సిన ఆవశ్యకత ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. వారి గతంలో సమ్మె చేశారు, తర్వాత ప్రభుత్వం ఆ జూలైలో పెంచుతామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇతర కార్మిక రంగ సమస్యలను కూడా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగా.
స్కూల్ ఆయాగా పనిచేస్తూ స్కూల్ పరిసరాలు శుభ్రం చేసిన, ఆ పిల్లల యొక్క మంచి చెడ్లు చూసిన, ఆరోగ్య రంగంలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీలు, ఇలాంటి అనేక మంది ఎవరు ఏ చిన్న పదవిలో ఏ చిన్న అవకాశాన్ని ప్రభుత్వంలో కల్పించినా వారి అందరికీ కూడా తప్పనిసరిగా ఒకసారి ప్రభుత్వ రంగంలోకి ప్రవేశించారంటే వాళ్ళ జీవితానికి ఒక స్థిరత్వం ఏర్పడింది అనేటువంటి ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉంది. అంతేగాని గత ప్రభుత్వంలో వచ్చేటువంటి వాళ్ళు మేము పంపించేస్తాం, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మరొకటి పంపిస్తారు అనేటువంటి ఇలాంటి వాటి వల్ల మీకు ఖర్చు సాధింపు చర్యలకు అది భాగమవుతుందేమో కానీ అది సమాజాన్ని సక్రమంగా అవగాహన చేసుకొని ప్రవర్తించిన రీతి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఆలోచన కాదని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ అలాంటి చర్యల్ని విరమించుకోవాలని, ప్రజలందరూ కూడా ఒకటేనని, అందరూ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ మనం నాయకత్వం వహించాలి తప్ప కేవలం కొంతమందికి వ్యతిరేకంగా మాత్రమే కాదు. ఒకవేళ ప్రభుత్వాలు తప్పులు చేసింటే వాటి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడంలో అభ్యంతరం లేదు. కానీ
ప్రకాశం జిల్లా అంటే వెనకబడిన జిల్లా కాదని ప్రగతి పదంలో దూసుకుపోయే జిల్లా అని పరచూరు నియోజకవర్గ ఫ్యాక్టరీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తెలిపారు. టి నాయుడువారిపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారి అభినందన సభకు సహచర ప్రజా ప్రతినిధులతో కలిసి పాల్గొన్నారు. ముందుగా టి నాయుడువారిపాలెం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహానికి మంత్రి డాక్టర్ స్వామి, పరచూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దామచర్ల సత్యలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం జరిగిన అభినందన సభలో ఏలూరి సాంబశివరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో ప్రకాశం జిల్లాను ప్రగతి పదంలో దూసుకుపోయే జిల్లాగా చేయడానికి శాసనసభ్యులంతా కలిసి బాధ్యతలు తీసుకుంటామని తెలిపారు.
మనల్ని వేధించిన వారిని ఎట్టి పరిస్థితులు వదిలి ప్రసక్తే లేదని తెలిపారు. ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సామాన్య ప్రజల్ని వేధింపులకి గురి చేయవద్దని తెలుగుదేశం పార్టీ శ్రేణులకి సూచించారు.
ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి అండదండలతో ప్రకాశం జిల్లాని అద్భుతమైన ప్రగతి జిల్లాగా, ప్రకాశం జిల్లా అంటే వెనుకబడిన జిల్లా కాదు, ప్రగతి పదంలో దూసుకుపోయే జిల్లాగా ఈ జిల్లాని తయారు చేసేదానికి మేమందరం బాధ్యత తీసుకుంటాం. ఈ రోజు వారందరూ కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడి అధికారం మదమెక్కి వారు చేసిన పనులకి 151లో మధ్యలో 5 ఎగిరిపోయి 11 మిగిలినాయి. మనకి 164 వచ్చినాయి. మనం అది ఎక్కించుకుంటే మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తామో తెలియదు. కాబట్టి ఈరోజు మనందరి మీద అతిపెద్ద బాధ్యత ఉంది. మనల్ని విమర్శించిన వాళ్ళని, మనల్ని హేళన చేసిన వాళ్ళని, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టేది లేదు. అలాగని చెప్పి సాధారణ ప్రజల మీద లేకపోతే మనకున్న అధికారాన్ని ఇంకొక రకంగా మనం ఎగ్జిబిట్ చేస్తే దెబ్బతింటాం. కాబట్టి ఆ మిగతా విషయాలన్నీ కూడా మాకు వదిలిపెట్టి మనం ఏ రకంగా ముందుకెళ్లాలనే దాని మీద ఆలోచించి మీరందరూ కూడా ఒక మాకు మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇందాక సోదరుడు చెప్పాడు, ఈసారి ఖచ్చితంగా బ్యాలెట్ లో ఫ్యాన్ గుర్తుండదు, మీరు రాసుకోండి. ఎందుకంటే ఆ పార్టీ ఒక సిద్ధాంతం లేదు, కేవలం ఒక వ్యక్తి స్వార్థం కోసం ఒక వ్యక్తి మీద తప్పుడు కేసులు పెడితే ఆ కేసులు తప్పించుకోవడానికి పెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానికి ఒక సిద్ధాంతం లేదు, నిబద్ధత లేదు, ఒక అంతా కూడా లాభాపేక్ష రిలేషన్స్. అందులో పనిచేసే వాళ్ళు కానీ, అందులో పోటీ చేసే వాళ్ళు కానీ, అందుకే ఆ పార్టీ నిలబడే ప్రశ్నే లేదు. ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కథలు చెప్పాడు, ఎన్ని మాయమాటలు చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన దుర్మార్గాలన్నీ కూడా మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. అధికారం పోయినమ్మటే ఈరోజు ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. నిన్ననే ఆయనకి పాపం ప్రత్యేక హోదా గుర్తొచ్చింది. ఆయన రెండో వీడియోలో వదిలాడు. ప్రత్యేక హోదా గుర్తొచ్చి పాపం అది అట్లన్నా తీసుకురమ్మని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెబుతున్నాడు అనమాట. అంటే మరొకసారి ప్రజల్ని మోసం చేయడానికి రంగు మార్చి వేషం మార్చి జగన్మోహన్ రెడ్డి రాబోతా ఉన్నాడు. కాబట్టి ఒకసారి ఆల్రెడీ మోసపోయారు, తప్పు తెలుసుకున్నారు, అతను రంగు బయటపడింది. రెండోసారి మోసం.
చిలకలూరుపేట అర్బన్ పోలీస్ స్టేషన్ ను పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్ సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ మల్లికా గార్గ్ మీడియాతో మాట్లాడారు. సెన్సిటివ్ గ్రామాలు ఏమి ఉన్నాయి, కేసులు తదితర విషయాల్ని పరిశీలించామని తెలిపారు. చిలకలూరుపేటలో ట్రాఫిక్ నియంత్రిస్తామని తెలిపారు. గంజాయి తాగే వాళ్ళని సహించేది లేదని, ఆ కేసుల్ని పరిశీలించి గంజాయి విక్రయించిన తాగిన వారిపై ఉక్కుపాదం మోపుతామని ఎస్పీ మీడియాకు వివరించారు.
బేసికలీ మన దగ్గర ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఏమున్నాయి ఎలక్షన్ సందర్భంగా, దానికి నేను ఇప్పుడు సర్కిల్ వైజ్ వెళ్ళి రివ్యూ చేస్తున్నాను. సో చిలకలూరిపేట టౌన్ అండ్ రూరల్ సర్కిల్స్లో ఏమేమి కేసెస్ జరిగినాయి దానికి రివ్యూ చేయడం జరిగింది ఈరోజు. అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అక్యూజ్డ్కి రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయాలి, బైండ్ ఓవర్ ఎట్లా జరుగుతుంది అది రివ్యూ చేయడం జరిగింది. దాంతోపాటు డిఫరెంట్ విలేజెస్లో ఏమేమి సెన్సిటివిటీ ఉన్నాయి, అది ఫ్యూచర్ ఇష్యూస్ లేకుండా మనం ఎట్లా చేయాలి అది కూడా ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. అండ్ జనరల్ అదర్ ఇప్పుడు రొటీన్ పోలీసింగ్ మళ్ళీ మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు వరకు ఎలక్షన్ హడావడిలో ఉన్నాము కాబట్టి రొటీన్ వర్క్ కొంచెం నెగ్లెక్ట్ అయింది. బట్ ఇప్పుడు we are starting again full functioning of police ఎట్లా ఐడియల్లీ ఉండాలి అది. సో ఈరోజు ఇక్కడ వచ్చి ఒక విజిట్లో స్టేషన్ సిబ్బందితో ఇంటరాక్షన్, సిబ్బందితో ఇంటరాక్ట్ చేయడం, మహిళా పోలీస్తో ఇంటరాక్ట్ చేయడం, ఆల్ ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ చేయడం, డిఫరెంట్ ఇష్యూస్ ఏమున్నాయి పోలీసింగ్ సందర్భంగా అవి అన్నీ ఈరోజు నేను రివ్యూ చేస్తాను. రివ్యూ చేయలేదు బట్ అది కూడా చేస్తాను. బట్ ఏదో ఒక బైపాస్ కూడా జరుగుతుంది కదా, సో అది కూడా I think కొంత టైంలో ఫంక్షన్ అవుతుంది.
అవును. అది 2 ఇయర్స్ పట్టొచ్చు.
2 ఇయర్స్ పడుతుంది. Okay, so I will take up ఒకసారి స్పెసిఫిక్గా.
అంటే మెన్నన్నా పెంచి ప్రికాషన్స్ తీసుకుంటే after completed police.
Definitely. So traffic because ఇది నేషనల్ హైవే కాబట్టి చాలా ఇంపార్టెంట్ రోడ్, విజయవాడ నుంచి చెన్నై దారి ఇది. సో డెఫినెట్లీ ఇక్కడ స్మూత్ ట్రాఫిక్ ఎన్షూర్ చేయడం కూడా మన బాధ్యత ఉంది, మా బాధ్యత ఉంది. సో కొన్ని డేస్లో that also will take up. And already నేను మొత్తం పాత టైంలో లాస్ట్ 3 ఇయర్స్లో ఏమేమి కేసు రిజిస్టర్ అయినాయి అది కూడా నేను డేటా కలెక్ట్ చేశాను. అది కూడా నేను ఆల్ పోలీస్ స్టేషన్స్ కమింగ్ డేస్లో రివ్యూ చేస్తాను. సో ప్రీవియస్లీ ఎవరు అమ్మారు, అట్లాంటి వాళ్ళు మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ప్లస్ NH 16 కాబట్టి ఇక్కడ మనం వెహికల్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి ఏదో ఇది ఎవరు ఇది మిస్యూజ్ చేయడానికి మన వాడుతున్నారా, ఒక దారిగా వాడుతున్నారా అది కూడా మనం చెకింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము. But definitely ganja, NDPS that is not tolerated at all. So ఇట్లాంటి వాళ్ళు మీద ఎవరు రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద ఎక్స్టర్న్మెంట్ are PD act అది కూడా పెట్టడం జరుగుతుంది. బట్ ఇది next few days I will be reviewing and will take action on this also. ఇప్పుడు ఎలక్షన్ కేసెస్లో more than 400 rowdy sheets open చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఎవరు ఎవరు పొలిటికల్ వైలెన్సెస్, పొలిటికల్ రైటింగ్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అది Not acceptable. కాబట్టి సింగిల్ కేసులో కూడా మనం కొన్ని కేసెస్లో గ్రావిటీ బట్టి ఓపెన్ చేయడం జరిగింది.
పల్నాడు జిల్లా అమరావతి శ్రీ సరస్వతి శిశు మందిర్ అమరావతి పాఠశాలలో విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా వేద పండితులచే శ్రీ సరస్వతి మాత హోమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులచే హోమం, సరస్వతి అష్టోత్తర పూజ చేయించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గురువులు, పెద్దలు విద్యార్థులకు వేదాశీర్వచనం అందజేశారు. కార్యక్రమంలో ప్రముఖ ఆయుర్వేద వైద్యులు జనాబు జాహ్, సాహిత్య పరిశోధకులు డాక్టర్ వావిలాల సుబ్బారావు, పాఠశాల నిర్వాహకులు శ్రీ పులిపాటి వెంకట పవన్ కుమార్, శనగవరపు రామ్మోహన్ శర్మ, వాకా వెంకటేశ్వర్లు, చెన్నా నరసింహారావు, గొల్లపూడి సుధీరు, శ్రీమతి శివపార్వతి, ప్రధానోపాధ్యాయులు కోల వెంకటేశ్వరరావు, గాజుల నరేంద్ర ఆచార్యులు, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్నో సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్నో సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్నో సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్న సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్న సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్న సిద్ధి ప్రచోదయాత్.
మాతా మహారాణి की जय, गणेश महाराज की,
दुर्गा माता के, भवानी माता के, सरस्वती माता के।
हर हर
ఆ మూటని పూర్ణహుతి మూటని అందరూ పట్టుకుని దండం పెట్టండి. గౌరవం తీసుకుని అందరికీ పెట్టించండి. గౌరవం చేసుకుని అందరూ పెట్టించి దండం పెట్టించండి. అందరూ పట్టుకోండి, పూర్ణాహుతి పట్టుకుంటే అందరూ వెంకటేశ్వరరావు అందరూ పట్టుకోండి, టీచర్లు అందరూ పట్టుకోండి, ముత్తైదువులు పట్టుకోండి, పల్లెం పల్లెం పట్టుకోండి. అందరూ దూరంగా ఉంటే
సమాజానికి అంగన్వాడీ కార్యకర్తలు చేసే సేవ అనిర్వచనీయమని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు పేర్కొన్నారు. నర్సరావుపేట పట్టణంలోని భువన చంద్ర టౌన్ హాల్లో అంగన్వాడీ కార్యకర్తలు నిర్వహించిన సమావేశంలో MLA doctor Chadalavada Aravindababu, doctor Amulya ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గతంలో వేతనాలు పెంచాలంటూ అంగన్వాడీ కార్యకర్తలు కోరితే కనీసం వారి విన్నపాన్ని కూడా వినలేదని తెలిపారు. లాఠీలతో కుల్లబడిచిన ఘనత జగన్ రెడ్డికి దక్కుతుందని తెలిపారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది, పరిస్థితి మారింది, ప్రతి ఒక్కరికి న్యాయం జరగబోతుందని ధీమా వ్యక్తం చేశారు. డాక్టర్ అమూల్య మాట్లాడుతూ 2 దశాబ్దాల తర్వాత నర్సరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేశాం. ఈ గెలుపు కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు ఓట్లు వేసి దీవించిన ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారి రుణం తీర్చుకుంటామని తెలిపారు. జీతాల కోసం అంగన్వాడీలు చేసిన పోరాటాన్ని త్వరలోనే న్యాయం చేసి తీరుతామని తెలిపారు.
సార్ అండి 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 ఒక్క నిమిషం ఇక్కడ నిలబడండి.
గెలిపించి నా మీద పెద్ద భారం పెట్టడం జరిగింది, బాధ్యత ఎక్కువైంది. ఇప్పుడు మన శివకుమార్ గారు ఏ విధంగా ప్రజల కోసం పోరాటం చేస్తున్నారో సిఐటి తరఫున మన ఏఐటి తరఫున రెడ్డా గారు మరి బాధ్యత మనకి ఎక్కువ. ప్రతిపక్షంలో ఉంటే ప్రశ్నిస్తాం ఎక్కువ. ఇవాళ మరి పాలకపక్షంలో ఉన్నప్పుడు ఏంటంటే మనకి బాధ్యత ఎక్కువ అవుద్ది. ఈ ప్రశ్నలన్నీ కూడా సమాధానం మనమే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు కానీ వీళ్ళందరూ కూడా మీరు శాలరీ పెంచమని అడిగారు. అప్పుడు ఆ బాధ్యత మా మీద పడింది. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట ఇవ్వడం జరిగింది. మీకు కూడా చెప్పారు, బాబు మాట ప్రకారం మాట తప్పకుండా కనీసం 6 నెలల నుంచి సంవత్సరం లోపల డెఫినెట్ గా మీ శాలరీ పెరుగుద్ది, అంతవరకు గ్యారంటీ.
ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ళుగా వ్యవస్థలన్నీ పాడైపోయినాయి, ఆర్థిక పరంగా రాష్ట్రం చితికిపోయింది. కాబట్టి అసలు ఈ పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి ఎకనామిక్ రిజర్వ్స్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా చూసుకోలే పరిస్థితి ఇవాళ బాబు గారికి ఉంది. మేము కూడా ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కానీ, మున్సిపాలిటీకి వెళ్ళినా, రెవెన్యూకి వెళ్ళినా ఎక్కడ కూడా రూపాయి లేదు. పంచాయతీలు నిధులన్నీ వాళ్ళే వాడేసుకున్నారు, అక్రమంగా వాడేశారు. అంటే ఎన్నో అవినీతి దుర్మార్గాలు జరిగాయి కాబట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఓటు వేయడం జరిగింది. అంటే నేను చెప్పేది అంటే ఏ ప్రభుత్వం అయినా కానీ, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అంటే పరిపాలన అనేది.
నేను డాక్టర్ అమూల్య, న్యూరాలజిస్ట్ని. 20 ఇయర్స్గా నర్సరావుపేటలో టీడీపీ విజయం అయితే లేదండి. ఇంత భారీ మెజారిటీతో గెలిపించిన నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే ఆ విజయంలో భాగమైన మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఏదైతే గత ప్రభుత్వంలో మీకు ఏవైతే మీరు డిమాండ్స్ చేశారు, ధర్నాలు చేశారు, జీతాలు పెంచమని మీరు ఏదైతే సమన్ వర్క్ చేశారో దానికి మీకు సరైన జీతాలు ఇవ్వకపోవడం వల్ల మీరు చాలా ఇబ్బందులు పడిన రోజులు మాకు గుర్తున్నాయి. చాలా నెలలు నెలలు మీరు ధర్నాలు చేసి రోడ్డు మీదకి వచ్చి మీ ఫ్యామిలీని వదిలేసి చాలా కష్టపడ్డారు. వాటన్నిటికీ సమాధానం దొరికే రోజులు ఇంకా ముందు ముందు ఉన్నాయి. మంచి రోజులు వస్తున్నాయి, ప్రభుత్వం మారింది, నిత్యావసర ధరలు తగ్గుతాయి, అలాగే మీ భవిష్యత్తు మారుతాయి. ఈ ప్రభుత్వం మీ అందరికీ అండగా ఉంటుంది. అలాగే ఇంత భారీ మెజారిటీతో మా నాన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు మేము చూసుకుంటాము. మా నాన్నగారు మీ అందరికీ అండగా ఉంటారు. అలాగే మీకు ఏ సమస్యలు ఉన్నా, మీ ఫ్యామిలీ పరంగా కానీ, ఏదైనా ఆర్థిక పరంగా కానీ, మీకు ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు హ్యాపీ.
గురజాల నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు నియోజకవర్గం నుంచి అఖండ మెజార్టీతో గెలవడంతో మొట్టమొదటిసారి నియోజకవర్గంలోకి వస్తూ ఉండటంతో ఆ పార్టీ శ్రేణులు యరపతినేనిని ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిని ర్యాలీగా తీసుకువచ్చారు. ఈ సందర్భంగా బాణసంచ పేలుస్తూ యరపతినేని వర్దిల్లాలి, పల్నాడుగడ్డ యరపతినేని నేను అడ్డా అంటూ టీడీపీ శ్రేణులు నినాదాలు చేస్తూ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఐలాండ్ సెంటర్ మీదుగా జానపాడు రోడ్లో గల లూథరన్ చర్చి నందు ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. అనంతరం ఆలయంలో యరపతినేని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.